Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటామండి. ఈరోజైతే పండు మిర్చి మసాలా curry తయారు చేశానండి. చాలా టేస్టీగా చాలా బాగుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. ఓకే అండి, ముందుగా కావాల్సినవి పండు మిర్చిని తీసుకోవాలండి. 2-3 సార్లు వాటర్తో క్లీన్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఓకే అండి, పండు మిర్చిని మధ్యలోకి ఘాటులాగా పెట్టుకోవాలండి. చాక్తో కానివ్వండి, పిన్నుతో కానివ్వండి. ఓకే అండి, ఈలోపు మసాలా అయితే రెడీ చేసుకుందాం. స్టవ్ అయితే ఆన్ చేసి బాండలు పెట్టుకున్నానండి. ఒక కప్పు నిండా పల్లీలు వేసుకున్నాను. దోరగా వేయించుకోవాలండి పల్లీలను. ఓకే అండి, పల్లీలు అయితే బాగా వేగాయి. ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ఓకే అండి, నువ్వులు కూడా వేయించుకోవాలి. నువ్వులు కూడా దోరగా వేయించుకోవాలండి. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ అయితే బంద్ చేద్దాం. ఒక 10 నిమిషాల పాటు బాగా చల్లారనివ్వాలండి. ఓకే అండి, ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలండి. సన్నగా తరిగిన 2 ఆనియన్స్, సన్నగా తరిగిన 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి. ఓకే అండి, మనం ముందుగా వేయించుకున్న పల్లీలు, నువ్వులు. ఓకే అండి, 1 స్పూన్ ధనియాల పౌడరు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా మిక్సీ పట్టుకోవాలండి. మధ్య మధ్యలో కొన్ని వాటర్ కూడా వేసుకోవాలండి. బాగా మెత్తగా సాఫ్ట్గా పట్టుకోవాలండి. ఓకే చూడండి, బాగా మెత్తగా పట్టుకున్నానండి. ఇప్పుడు రుచికి సరిపడ సాల్టు, ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలండి. ప్లేట్లోకి తీసేసుకుందాం ఇప్పుడు. ఓకే అండి, ఇప్పుడు మనం ముందుగా ఘాట్లు పెట్టుకున్న మిర్చిలోకి రెడీ చేసుకున్న మసాలాని స్టఫ్ చేసి పెట్టుకోవాలండి. ఓకే అండి, మొత్తము ఇలాగే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి. చూడండి అసలు ఎంత బాగుందో. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేశాను. మందపాటి కడాయి పెట్టుకోవాలండి. నేనైతే నాన్ స్టిక్ కడాయి పెట్టుకున్నాను. ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అయితే వేడైపోయిందండి. మనం ముందుగా స్టఫ్ చేసుకున్న మిర్చీస్ అన్నీ ఇలా పెట్టేసుకోవాలండి. మిగిలిన మసాలాని పైన వేసుకోవాలి. ఓకే అండి, ఒక 5 నిమిషాలు మూత పెట్టేద్దాం. ఓకే అండి, curry ఉడికేసరికి చాలా లేట్ అవుద్దండి. 30 మినిట్స్ పట్టుద్ది. సిమ్ మీదనే ఉడికించుకోవాలి. ఓకే అండి, మధ్య మధ్యలో జస్ట్ లైట్గా కలుపుకోవాలండి. ఒక గ్లాస్ నిండా వాటర్ వేసుకోవాలండి. ఓకే అండి, వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. పండు మిర్చి మసాలా curry రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.